హలో అందరికీ, వెజ్ బిర్యానీలోకి కాంబినేషన్గా సింపుల్ గ్రేవీ మీకు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఐదు లవంగం మొగ్గలు, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. కొద్దిగా గసగసాలు, ఒక పచ్చిమిర్చి, రెండు తరిగిన టమాటాలు, కొంచెం అల్లం, ఒక ఐదు రెబ్బలు వెల్లుల్లి వేస్తున్నానండి. కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగో చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మీకు వీలున్నంత మెత్తగా పట్టుకోవాలండి. ఎంత మెత్తగా ఉంటే గ్రేవీ అంత టేస్ట్గా వస్తుందండి. సో మెత్తగా పట్టడానికి ట్రై చేయండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఒక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. గరిటతో ఇలా ప్రెస్ చేయడం వల్ల ఆనియన్స్ విడిపోయి త్వరగా ఫ్రై అవుతాయండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, నేనైతే స్కిప్ చేశాను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిన ఆనియన్స్లో మనం ముందుగా మిక్సీ వేసి పట్టుకున్న గ్రేవీని వేసుకోవాలండి. వేసుకొని ఇలా బాగా తిప్పుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలండి. అడుగంటకుండా తిప్పుకోవాలండి. అడుగంటితే మనకు గ్రేవీ చేదొస్తుందండి. సో కంటిన్యూగా తిప్పుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ దాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన అంతా పోవాలి. ఇలా సగం వేగాక కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకోవాలండి. నేనైతే కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఒక పచ్చిమిర్చి, అల్లం, చెక్క, లవంగం ఇవన్నీ ఘాటుగా ఉంటాయి కాబట్టి నేను కారం లైట్గా వేసుకొని ఇలా బాగా వేయించుకుంటున్నానండి. ఇలా దగ్గర పడేంత వరకు బాగా వేయించుకోవాలి. కారం అన్నీ కలిసేలాగా వేయించుకోవాలండి. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని కొంచెం ఉడికిన తర్వాత నేనైతే కొంచెం ఫ్లేవర్ కోసం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి, ఆప్షనల్ అనమాట. గరం మసాలా వేసుకొని ఇలా ఒకసారి తిప్పుకొని ఉడకనివ్వాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీలోకి సింపుల్ గ్రేవీ రెడీ అయిపోతుందండి. వేడి వేడి వెజ్ బిర్యానీలో వేసుకొని తింటే చాలా టేస్ట్గా అయితే ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి.